ఆలకింపకున్నాడు. చూస్తారు ఏమొచ్చింది అక్కడ? ఏమండి ఏమొచ్చింది? దూలములు అడ్డం వచ్చింది, దుర్నీతి అడ్డం వచ్చింది, పాపం అడ్డం వచ్చింది. అడ్డం వచ్చి మీరేమంటున్నారో తెలుసా? ఎవడు చూడలేదులే, ఎవరు చెయ్యలేదులే అని నువ్వేం చేస్తున్నావు తెలుసా? పాపాన్ని కప్పుకుని నలుసు లాంటి, అంటే ఎవరిది తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాటులు చేసేవాడిని, ఇదిగో ఆదివారం మానేసేవాడిని, ప్రభు సన్నిధిలో వాడు సరిగా వాక్యం వింటున్నవాడిని, వాడికి ఏం చూపిస్తున్నావు? తప్పులు చూపిస్తున్నావు. ఏలంటూ చూపిస్తున్నావు? సహోదరుడా, మొదటిగా ఏం తీసుకోవాలి? నీ కంటిలో ఉన్న, అంటే నీ హృదయములో ఉన్న, అందుకే కదా కన్ను చీకటి అయితే నీ దేహం అంతయు చీకటే. నీ కన్ను తేటగా కనబడితే నీ దేహం అంతా తేటగా కనబడుతుంది. నీ కంటిలో నలుసుంది, నలుసును తీసుకో, నీవు నలుసును తీసుకో, నీలో ఉన్న దుర్నీతమును కూడా తీసుకోవాలి. తీర్పులు తీర్చడానికి రాలా. తీర్పు తీర్చావా? వీడు తప్పు, వీడు ఒప్పు అని తీస్తే నీకు కూడా తీర్పు తీస్తాడు.